ఫ్రెండ్స్, హైలో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. హలో అండి, మీరు హిందీలో పెడుతున్నారా? గే అంటే ఏంటండి? హలో మేడం గారు. ఫ్రెండ్స్, హైలో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? ప్లీజ్ హైలో ఉండొద్దు. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ప్లీజ్ ఫ్రెండ్స్, హైలో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు. కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. హైలో ఉండొద్దు, హైలో ఉండొద్దు. కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. హైలో ఉండొద్దు, కామెంట్ చేయండి టకా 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 ప్లీజ్.
Okay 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 sorry please అండి. పుండరికం గారు నో సౌండ్ అండి, పెట్టేసా. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి. హైలో ఉండొద్దు ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, హైలో ఉండొద్దు ప్లీజ్. కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? సపోర్ట్ చేయండి. న్యూగా లైవ్కి వచ్చిన వాళ్ళు ఎక్కడ నుండి అండి? పుండరికం గారు ఎక్కడ నుండి లైవ్ చూస్తుంది? ఎక్కడ నుండి ఫ్రెండ్స్? హైలో ఉండొద్దు, కామెంట్ చేయండి, టకా టకా కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? హైలో ఎందుకున్నారు? కామెంట్ చేయండి. పవన్ సాయి గారు hi, welcome to my live, good evening. Tea కాఫీలు తాగారండి? లైక్ చేయండి, లైక్ చేయండి. లైక్స్ లేదు, లైక్ ఇవ్వండి. ఫస్ట్ లైక్ చేసి కామెంట్ చేయండి. To watch you. I'm from Vikarabad. Okay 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 అండి. న్యూగా వచ్చినారు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? పుండరికం గారు టు వాచ్ you please అండి. సాయి గారు, పవన్ సాయి గారు, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎక్కడి నుండి? హన్మకొండ అండి. సాయి గారు లైక్ చేయండి, ఫస్ట్ లైక్ చేసి కామెంట్ చేయండి, ఓకేనా? లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి, కాసేపు మాట్లాడండి, ఓకేనా? గుడ్ ఈవినింగ్ అందరికీ. టీ కాఫీలు తాగారా? ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ హైలో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ చేయండి. వికారాబాద్ గారు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టండి, ఓకేనా? ప్లీజ్ ఫ్రెండ్స్, హైలో ఉన్నారు, ఏమైంది? లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? సాయి గారు లైక్ ఇచ్చారండి. మీరు ఎక్కడి నుండి? పవన్ సాయి లైవ్ చూస్తుంది ఎక్కడి నుండి?
ప్లీజ్ ఫ్రెండ్స్, హైలో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. అలాగే నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. హైలో ఉండొద్దు ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, ఓకేనా? సాయి గారు హాయ్ ఫ్రెండ్స్ అంటూ వచ్చేసారు మా రాహుల్. సబ్స్క్రైబ్ అవును కదండి, హెల్ప్ అవుదామనే కదా, కుటుంబానికి హెల్ప్ అవుదామనే కదా మనం పెట్టేది, ఓకేనా? గుడ్ ఈవినింగ్ అంటున్నారు మా వారు. రాహుల్ వచ్చేసారు. ప్లీజ్ ఫ్రెండ్స్, హైలో ఉండొద్దు, కామెంట్ చేయండి, టకా టకా లైక్ చేయండి, ఓకేనా? మీకు తెలుగు వచ్చా అండి? పేరేంటండి అలా ఉంది మరి? తెలుగు వచ్చా మీకు? అయితే లైక్ చేయండి, లైక్ చేయండి సాయి గారు, లైక్ చేయండి, కామెంట్ చేయండి. హైలో ఉండొద్దు ప్లీజ్, హైలో ఉండి చూడొద్దు, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? హైలో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. క్వశ్చన్ల బదులు ఫస్ట్ ఒక లైక్ ఇవ్వచ్చు కదండి, కామెంట్ తర్వాతకు పెట్టొచ్చు, ఓకేనా? కాఫీలు తాగారా అడుగుతున్నారు మా వారు. గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. కాఫీలు తాగారా? మా వారు కాఫీలు కూడా ఇస్తున్నారు మీకు. మా రాహుల్ కాఫీలు కూడా ఇస్తున్నారు, తాగేసేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. హైలో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, టకా టకా లైక్ చేయండి
చిన్ని మంచిగా అనుకో, చిన్ని మంచిగా అనుకో.
అనుకున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, హైలో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, టకా టకా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
నువ్వు ఆఫ్ చేసి ఆన్ చేయరాదా?
ఆన్ చేసి ఆన్ చేయనా? ప్లీజ్ ఫ్రెండ్స్, హైలో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? హైలో ఉండొద్దు, లైవ్కి వచ్చింది కామెంట్ చేయడానికే కదా. ప్లీజ్ హైలో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. హైలో ఉండేందుకు చూస్తున్నారు ఫ్రెండ్స్? హైలో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.